దేవా, పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా విని ఉన్నాం. మా పితరులు దానిని మాకు వివరించిరి. నీవు నీ భుజబలము చేత అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి. జనములను నిర్మూలన చేసి వారిని వ్యాపింపచేసితివి. వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరుచుకొనలేదు. మరల చదువు. వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరుచుకొనలేదు. వారి బాహు వారికి జయమివ్వలేదు. నీవు వారిని కటాక్షించితివి కనుక నీ దక్షిణహస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతి వారికి విజయము కలుగు చేసింది. దేవా, నీవే నా రాజు. యాకోబునకు పూర్ణ రక్షణ కలుగునాజ్ఞాపించుము. నీ వలన మా విరోధులను అణిచివేయుదుము. నీ వలన మా విరోధులను అణిచివేయుదుము. ఒక నిమిషం. నీ నామం వలననే మా మీదికి లేచువారిని మేము త్రొక్కివేయుదుము. నేను నా వింటిని నమ్ముకొనను, నా కత్తియు నన్ను రక్షింపజాలదు. మా శత్రువుల చేతిలో నుండి మమ్మను రక్షించువాడవు నీవే. మమ్మను ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు నీవే. దినమెల్ల మేము దేవుని యందు అతిశయపడుచున్నాం. నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. అయితే ఇప్పుడు నీవు మమ్మను విడనాడి అవమానపరిచి ఉన్నావు. మా సేనలతో కూడా నీవు బయలుదేరక ఉన్నావు. శత్రువుల ఎదుట నిలవకుండా మమ్మను వెనుకకు పారిపోచేయుచున్నావు. మమ్మను ద్వేషించువారు ఇష్టము వచ్చినట్లు మమ్మను దోచుకొనుచున్నారు. భోజన పదార్థముగా ఒకడు గొర్రెలను అప్పగించినట్లు నీవు మమ్మను అప్పగించి ఉన్నావు. అన్యజనుల్లోనికి మమ్మను చెదరగొట్టి ఉన్నావు. అధికమైన వెల చెప్పక ధన ప్రాప్తి లేకయే నీవే నీ ప్రజలను అమ్మి ఉన్నావు. మా పొరుగు వారి దృష్టికి నీవు మమ్మను నిందాస్పదముగా చేసి ఉన్నావు. మా చుట్టూ నున్న వారి దృష్టికి అపహాస్యాస్పదముగాను ఎగతాళికి కారణముగాను మమ్మను ఉంచి ఉన్నావు.
మంచి దేవుడి వాక్య భాగం మనం వినికిడిలో దీవించునుగాక. ఇంతవరకు టిక్ పెట్టుకోండి. నెక్స్ట్ వీక్ నుంచి ఆ నెక్స్ట్ అధ్యాయం అక్కడి నుంచి వచ్చిన నుంచి మనం ధ్యానించుకుందాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్ చెప్దాం అందరూ ఆమేన్. దేవుడి మాటలు మనం వినికిడిలో దీవించునుగాక.